హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? రోజు రోజుకి ఎండలు పెరిగిపోతున్నాయి కదా. మరి ఎండవేడి నుంచి ఉపశమనం కలగాలంటే ఇంటిపై cool paint వేయడం వల్ల ఇంట్లో వేడి తగ్గుతుంది. అలానే ఏసీ కూలర్ల వాడకం కూడా తగ్గి కరెంటు బిల్ ఆదా అవుతుంది. సో ఈ వీడియోలో మనం Cool Home ఎలా ఉపయోగించాలో చూద్దాము. ఈ Cool Home అనేది పర్ఫెక్ట్గా వేస్తేనే 100% కూలింగ్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. ఏమాత్రం మిస్టేక్స్ చేసినా దాని ఎఫెక్ట్ అయితే ఉండదు. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ముందు చేయవలసిన పని ఏంటంటే, Cool Home వేసే ముందు రోజు సాయంత్రం కోటింగ్ చేయవలసిన ప్రదేశాన్ని నీటితో బాగా శుభ్రం చేయాలి. ఎండ రాకుండానే ఈ కూల్ హోమ్ను ఉపయోగించాలి కాబట్టి ఉదయాన్నే ఒకసారి డస్ట్ అది లేకుండా చీపురుతో నీట్గా క్లీన్ చేసుకోవాలి. పెయింట్ వేసే ముందు తడి పొడిగా నీళ్లు చల్లుకోవాలి. ఇది Eagle cool home 5 kgs bag అన్నమాట. 250 రూపాయలు పడింది. మీరు ఏ బ్రాండ్ అయినా తీసుకోవచ్చు, అన్నీ ఒకేలా ఉంటాయి. కలపడానికి ఒక బకెట్, వాటరు, పెయింట్ రోలరు, కలపడానికి ఒక కర్ర రెడీ చేసి పెట్టుకోండి. మీకు బ్యాగ్ వెనకాల ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఒకసారి చదవండి. కూల్ హోమ్ని 2 కోటింగ్లు వేయవలసి ఉంటుంది. మొత్తం 5 కేజీల బ్యాగ్కి 9 లీటర్ల వాటర్ పడుతుంది. 2 కోటింగ్స్ వేయాలి కాబట్టి ఇక్కడ నేను 4.5 లీటర్ల నీటిని తీసుకుంటున్నాను. మీరు కొలత కోసం ఏదైనా ఖాళీ water bottle, litre water bottle ఉంటుంది కదండి, అది ఉపయోగించండి. బ్యాగ్ ఓపెన్ చేస్తే కనుక లోపల మనకు 2 ప్యాకెట్స్ అయితే ఉంటాయి. పార్ట్ ఏ, పార్ట్ బి అని మెన్షన్ చేస్తారు. పార్ట్ ఏలో క్రిస్టల్స్ ఉంటాయి, అలానే పార్ట్ బిలో పౌడర్ అనేది ఉంటుంది. అన్ని కంపెనీల Cool Home బ్యాగ్స్లో ఇదే విధంగా ఉంటుంది. సో ముందు మనం క్రిస్టల్ని నీటిలో కరిగించాలి. సగం చేస్తున్నాను, 2 కోటింగ్లు వేయాలి కదా. మొదటి కోటింగ్కి సగమును, మిగిలిన సగం రెండో కోటింగ్ అన్నమాట. మిగిలింది జాగ్రత్తగా గాలి తగలకుండా ప్యాక్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్రిస్టల్స్ నీటిలో పూర్తిగా కరిగే వరకు కలుపుతూ ఉండాలి. పూర్తిగా కరిగిన తర్వాత మాత్రమే పార్ట్ బి పౌడర్ అనేది కలపాలి. క్రిస్టల్స్ పూర్తిగా నీటిలో కరిగిపోయింది. ఇప్పుడు పౌడర్ కలపాలి. పౌడర్ కూడా సగమే వేస్తున్నానండి, మిగతాది రెండో కోటింగ్కి. కనీసం ఒక 10 నిమిషాల పాటు ఈ పౌడర్ అనేది నీటిలో కరిగే వరకు కలుపుతూ ఉండాలి. అలానే ఇలా కలిపిన మిశ్రమాన్ని మనం 3 గంటల్లోపు ఉపయోగించేయాలి. అంటే ఎక్కువసేపు అలా వదిలేసి ఉంచకూడదు, కలపగానే వేసేయడం మంచిది.
బ్రష్తో పెయింట్ వేయలేమండి. ఇలా పెయింట్ రోలర్ ఒకటి తీసుకోండి, పని త్వరగా ఈజీగా అయిపోతుంది, అలసట అనేది అస్సలు ఉండదు. ఇది మీకు 150 రూపాయలకు మార్కెట్లో దొరుకుతుంది. నిలబడి పెయింట్ వేయడానికి వీలుగా ఒక కర్రకి తాడుతో కట్టండి. తడి పొడిగా ఉన్న టెర్రస్ మీద ఈ మిశ్రమాన్ని అప్లై చేయండి. ఎండ రాకుండానే ఈ పని మనం కంప్లీట్ చేయాలండి. ఎండలో వేస్తే ఇది పని చేయదు. కాబట్టి ఉదయం 5 గంటలకు స్టార్ట్ చేస్తే 7 గంటలకల్లా మొదటి కోటింగ్ పూర్తయిపోతుంది. ఇంటి పైకప్పు సూర్యకిరణాలను గ్రహించి కింద అంతస్తులకు వేడి చేరుతుంది. ఈ వేడి భూమికి చేరే వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అందుకే చూడండి, మనకు పగల వేడి కంటే సాయంత్రం అయ్యే కొద్దీ వేడి కిందకి దిగి అస్సలు ఇంట్లో ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ టైంలో కరెంటు పోయిందంటే ఇంక మనం చచ్చినట్టే. వేడెక్కడం నుంచి పైకప్పులను రక్షించడానికి వేడిని రిఫ్లెక్ట్ చేసే ఈ కూల్ పెయింట్స్ని ఉపయోగిస్తారన్నమాట. ఇవి సూర్యకిరణాలను రిఫ్లెక్ట్ చేసి వేడిని తగ్గిస్తాయి, భవనాన్ని చల్లగా ఉంచడంలో సహాయపడుతుంది. సక్సెస్ఫుల్గా మొదటి కోటింగ్ అయితే అయిపోయిందండి. పెయింటింగ్ అయిపోయాక పెయింట్ రోలర్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి, లేకపోతే హార్డ్ అయిపోతుంది. ఈ రోలర్ సాఫ్ట్గా ఉన్నంతకాలం మనం హ్యాపీగా వాడుకోవచ్చు. వన్స్ హార్డ్ అయిందంటే ఇంక పెయింటింగ్ అయితే పనికిరాదు. సాయంత్రానికి ఈ విధంగా ఆరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మనం ఈ కోటింగ్ని తడపాలి. ఈ తడపడం కూడా చాలా జాగ్రత్తగా తడపాలండి. నీళ్లు ఒక్కసారిగా ఎక్కువ పోసేయకూడదు, అలా చేస్తే సున్నం కొట్టుకుపోతుంది. సో కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుతూ మాత్రమే తడపాలి. ఎక్కడా గ్యాప్ లేకుండా కోటింగ్ మొత్తం పూర్తిగా తడి చేయాలి. ఈ పని మనం మొదటి కోటింగ్ వేసిన 8 గంటల తర్వాత మాత్రమే చేయాలి. అంటే మనం ఫస్ట్ కోటింగ్ ఉదయం వేసాం కాబట్టి సాయంత్రం తడిపితే సరిపోతుంది. మళ్ళీ ఉదయాన్నే డస్ట్ అది లేకుండా చీపురుతో క్లీన్ చేయాలి. ఇప్పుడు మనం రెండో కోటింగ్ వేయబోతున్నాము. మొదటి కోటింగ్ వేసిన 24 గంటల తర్వాత మాత్రమే రెండో కోటింగ్ వేయాలండి. పెయింట్ వేసే ముందు తడి పొడిగా నీళ్లు చల్లుకోవాలి.
మొదటిసారి కలిపినట్టే సున్నం కలిపి పెట్టేశాను. మొదటి కోటింగ్ ఎలా వేసామో అలానే రెండో కోటింగ్ కూడా వేయాలి. పెయింట్ రోలర్తో వేస్తే మీకు పని ఫటాఫట్ మని అయిపోతుందండి. బ్రష్తో అయితే చాలా ఇబ్బంది అవుతుంది, అలానే చాలా లేట్ కూడా అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో. దీని ఎఫెక్ట్ అనేది 1 ఇయర్ మాత్రమే ఉంటుంది. అంటే మళ్ళీ సమ్మర్ వస్తే మళ్ళీ వేసుకోవాలి. వర్షాకాలంలో ఈ పెయింట్ కరిగిపోతుంది అన్నమాట. ఈ cool paint వాడకం వల్ల దాదాపు 5 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతను తగ్గించుకోవచ్చు. ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలన్నీ మీరు ఫాలో అవుతూ చేసినట్లయితే మీకు 100% కూలింగ్ ఎఫెక్ట్ అనేది కలుగుతుందండి. సక్సెస్ఫుల్గా రెండో కోటింగ్ కూడా పూర్తయిపోయిందండి. ఆరిన తర్వాత ఎలా ఉందో చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, రెండు కోటింగ్లు వేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. మిట్ట మధ్యాహ్నం కూడా మీరు చెప్పులు లేకుండా దీని మీద నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.